అండి నమస్తే, నేను మీ Devi. Welcome to nade creations. ఈరోజు వీడియోలో మనం సామలతో ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండ్ డిన్నర్గా తీసుకోగలిగే ఒక రెసిపీని అయితే చూద్దాము. ఈ సామలు మనకి డైజెషన్ ఇంప్రూవ్ చేస్తాయి, డయాబెటీస్ ప్రాబ్లం క్లియర్ చేస్తాయి, అలాగే హార్ట్ సమస్యల్ని తగ్గిస్తాయి. మనం కొద్దిగా తీసుకున్న పొట్ట నిండినట్టుగా ఉంటుంది కాబట్టి వెయిట్ లాస్ కోసం ట్రై చేసే వాళ్ళకు కూడా ఇదైతే చాలా మంచిది. ఈ సామలతో ఈరోజు మనం బ్రేక్ఫాస్ట్ డిన్నర్గా తీసుకోవడానికి ఒక మంచి రెసిపీని అయితే చూద్దామండి. దీంట్లో మనం ఎక్కువగా ఆయిల్ కానీ మసాలాలు స్పైసీగా ఏమీ ఉండదు, చాలా కమ్మగా ఉంటుంది, పొట్ట అయితే లైట్గా హాయిగా ఉంటుంది. మరి ఎంతో టేస్టీగా చాలా ఈజీగా సింపుల్గా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ సామలతో ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం వీడియోలో చూద్దాం. అయితే ఈ సామాన్లు శుభ్రంగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుని ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకోవాలి. అంటే ఏ మిల్లెట్స్ని మనం తీసుకున్నా మినిమం ఎయిట్ అవర్స్ పాటు వీటిని సోక్ చేసుకోవడం కంపల్సరీ. అలా సోక్ చేసుకున్న తర్వాత కుక్కర్లో పెట్టుకుని one is to two and half చొప్పున మనం వీటిని ఉడికించి పెట్టుకోవాలి. ఇలా ఈ సామాన్లు అయితే ఉడికించి పెట్టేసుకున్నానండి. ఇలా ఉడికించి పెట్టేసుకుంటే మీకు ఈజీగా మనకి బ్రేక్ఫాస్ట్ చేసుకోవడం రెడీ అవుతుంది. అలాగే దీంతో పాటు ఇలాగే క్రీమీగా వచ్చేటట్టు ఈ పెరుగును కూడా చిలికేసి రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కానీ ఆయిల్ కానీ వేసుకోండి. ఇది ఇలా వేడైన తర్వాత ఇందులో కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా ఆవాలు, అలాగే జీలకర్ర వేసేసి ఒక్క నిమిషం పప్పులన్నీ ఎర్రగా అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసేయండి. పప్పులు ఇలా ఫ్రై అయ్యాయి కదా, ఇందులో క్రష్ చేసి పెట్టుకున్న బాదాంని కూడా వేసుకోండి. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కొద్దిగా పల్లీలు, వీటితో పాటు మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కొద్దిగా ఇలా ఫ్రై అయిన తర్వాత ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇంగువ, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక టీ స్పూన్ వరకు వాముని కొద్దిగా క్రష్ చేసి వేసుకోండి. ఇలా అయితే మనకి ఫ్లేవరు చక్కగా పడుతుంది. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న ఈ సామాన్ని వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, ఒక పావు కప్పు వరకు వాటర్ని వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని మొత్తం కలిపేసుకుందాం. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో మాత్రమే దీన్ని ఇలా ఉడికించుకోండి. అప్పుడు మనం వేసిన ఫ్లేవర్స్ అన్నీ కూడా ఈ సామలకు పట్టేస్తాయి. మనకి చక్కగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. పెరుగంటే ఇష్టం లేదనుకోండి, మీరు ఇలా కూడా దీన్ని తీసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా స్టవ్ ఆపేసి జస్ట్ ఒక ఫ్యూ సెకండ్స్ని ఇలా వెయిట్ చేయండి. ఎందుకంటే వెంటనే పెరిగేస్తే మనకు పెరుగు విరిగినట్టు అయిపోతుంది కదా. అందుకే జస్ట్ ఇది కొంచెం ఒక ఫ్యూ సెకండ్స్ అయితే చాలు, మనం పెరుగుని మిక్స్ చేసేసుకోవచ్చు.
ఇదిలా మనకు కొంచెం సెట్ అయింది. ఇప్పుడు దీంట్లో చిలికి పెట్టుకున్న ఒక కప్పు వరకు పెరుగుని యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకోండి. అంతే, టేస్టీగా హెల్దీగా మనకి సామలతో బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోండి, అంతేకాకుండా హెల్దీ కూడా. మార్నింగే మనం ఆయిల్లో ఫ్రై చేసినవి, స్పైసీగా ఉండేవి తీసుకోకుండా ఇలా ఒకసారి తీసుకోండి. మీకైతే పొట్ట చాలా హాయిగా ఉంటుంది. మధ్యాహ్నం వరకు మీకు ఆకలి వేయకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం సర్వ్ చేసేసుకుందాం. ఇలా సర్వ్ చేసుకొని మీకు నచ్చిగా గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అంతేకాకుండా మంచి హెల్దీ ఫుడ్ కూడా. మరి ఈ సామలతో బ్రేక్ఫాస్ట్ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని తప్పకుండా షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.